టీడీపీ పార్టీ ఆఫీస్కి చేరుకున్నారట కొడాలి నాని. విషయం తెలిసి సీఎం జగన్ ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కొడాలి నాని ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆఫీస్కి వెళ్తే మరి ఇప్పుడు ఈయన ఎందుకు షాక్ అయ్యారు అని అంటే మరి జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళందరినీ కూడా ప్రస్తుతం పక్కన పెట్టి అక్కడికి రంగంలోకి దిగినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు కూడా ఎంతగానో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా మరైతే ఇప్పుడు ఎంతో ఆనందంగా అయితే వ్యక్తం చేస్తున్నట్టుగా సమాచారం. కాబట్టి ఈ విషయం కూడా ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి మరి కొడాలి నాని వెళ్ళడం చూసి ఆయన ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కొడాలి నానికి సంబంధించిన ఈ విషయాలైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో వైరల్గా మారుతోంది. ఏదేమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా సమాచారం. సో కొడాలి నాని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఏం చేస్తున్నారు? మరి జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వస్తున్నారట. తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఆయన సందడి చేయబోతున్నట్టుగా సమాచారం. కారణం ఇప్పుడు రాష్ట్రంలో ఆయన సంచలనంగా మారబోతున్నారు. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో కలిసి ఆయన జోడీ కట్టబోతున్నారట ఎన్టీఆర్. అందుకే ఎన్టీఆర్ కోసం ఆయన వస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి వస్తే మీరు వస్తారా అంటే మరి ఆయన తప్పనిసరిగా వస్తారన్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీలోకి ఎంట్రీ ఇచ్చి మరి జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు మన కొడాలి నానిని కూడా ఇన్వైట్ చేసినట్టుగా తెలుస్తోంది. అందుకే కొడాలి నాని కూడా ఇప్పుడు రంగంలోకి దిగినట్టుగా సమాచారం. సో కొడాలి నాని అలాగే ఎన్టీఆర్ ఇద్దరు కలిసి తెలుగుదేశం పార్టీలో బలమైనటువంటి ఒక అద్భుతమైన ఒక స్టార్టప్ని చేయబోతున్నట్టుగా సమాచారం. ఈ విషయం అంతా తెలిసి జగన్ షాక్ అయిపోతున్నారట. కొడాలి నాని ఇలాంటి పవర్ఫుల్ ఫైర్ బ్రాండ్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి రిటర్న్ అయితే, అలాగే జూనియర్ ఎన్టీఆర్ తోడైతే ఆ సునామీని ఆపడం ఎవరితరం కాదు.